నేను మీకు ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారని శ్రీకర్ అనగానే వద్దు బావ అని చెప్పి ఆవుని ఆపుతుంటుంది. అసలు శ్రీకర్ ఏం చెప్పకుండా చెప్పని నువ్వు అడ్డుపడకు అని పెద్దరాజు అంటూ, అయినా అమ్మోరు తల్లి గొప్ప గురించి తెలియాలి అని పెద్ద మాటలకి, అయినా చూడు అక్షయ పూజ గదిలో వెళ్ళింది విషయం మనకు తెలియదు కానీ చేసిన విషయం అయితే ఈ రోజు కాదు ఎప్పుడైనా చెప్పాల్సిందే కదా ఆవుని, నిజం తెలియాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కానీ పక్కన నిహార్ కృష్ణ చాలా కంగారు పడుతూ ఉంటారు. అమ్మ మన పల్లెటూరు జాతర వెళ్ళాం కదా, ఆవుని నువ్వు ప్రహారం చేయలేకపోయారు కదా, అప్పుడు ప్రహారం చేసింది ఎవరో తెలుసా అక్షయ అని చెప్పి శ్రీకర్ మాటలకి వేద ప్రసాదరావు ఇంట్లో సహా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా అవును టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఎవరికీ అర్థం కాదు. ఇంకా షాక్లో అలాగే వింటూ ఉంటారు. వేద ఇంకా నోటిని మాట రాదు. అక్షయ మన కుటుంబాన్ని ఆదుకొని తెలుసా అని చెప్పి శ్రీకర్ జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్షయ వస్తుంది. అవునత్తయ్య ఏం జరిగిందంటే అక్షయ గురించి మొత్తం అంతా చెప్తూ ఉంటుంది. అలాగే ఆమెను చేయగలడం, పక్కెళ్ళిపోవడం, ఆ తర్వాత అక్షయ్ వెళ్ళి ప్రయాణం చేసి తీసుకురావడం, ఇదిగో నేను చేశాను పట్టుకోండి అని చెప్పి, అలాగే నేనే చేశానని చెప్పేసి అక్షయ్ చెప్పింది అని ఇంకా ఆమెని మొత్తం జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యులు అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరు నోటి మాట రాదు. పెద్దది మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. ఆ రోజు మనం అలా చేసింది కాబట్టి మనం అమ్మవారికి ప్రార్థన పెట్టామని చెప్పి ఆమె కానీ అంత అబద్ధం అని చెప్పి నిహార్ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎలా నమ్ముతాం అని చెప్పి అనుభూతుంది. నమ్మకండి, వీళ్ళ మాటలు అసలు నమ్మద్దు అని చెప్పి నిహార్ గట్టిగా అరుస్తుంది. అబ్బాబాబా అక్షయ్ మిత్రులు ఏమి అసలు విలువిస్తున్నారు తెలుసా అని చెప్పేసి కృష్ణ అనగానే, ఎవరు నమ్మి నమ్మపోయినా నేను నమ్ముతున్నా, అమ్మోరు తల్లికి అంత మహిమ ఉంది అని చెప్పి పెద్ద నమ్ము చెప్తున్నారు. అత్తయ్య గారు అయినా నేను చెప్పేది వినండి, మీరు ఎన్ని సౌర్యం నేర్పించినా తనకు అంతా వేస్టే అత్తయ్య గారు, ఇదిగో నేను చెప్పేది నమ్మండి అని చెప్పి ఇంకా పెద్దరాజు అంటూ ఉంటాడు. మీకెవరికి అక్షయ్ గొప్పతనం తెలియదు అత్తయ్య గారు అని చెప్పి పెద్దరాజు మాటలకి, ఇంత దూరం వచ్చాక నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను, అక్షయ్ బయట నుండి వచ్చాక పరీక్ష పెడతానని చెప్పి వేదంగా పెట్టండి అని పెద్దరాజు గట్టిగా చెప్తూ ఉంటాడు. నేను కృష్ణ ఇంకా భయపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ దుర్గమ్మ నా గురించి ఎప్పుడు నేనేం కోరుకోవాలో. వేదవతి పెద్దమ్మ గారు ఆయన ప్రాణగండ నుండి బయటపడని చెప్పేసి ఒకసారి దీక్ష తీసినాం కదా, రెండోసారి నా తల్లిదండ్రులు కనిపించాలి, లేదా అవని మేడం వాళ్ళ కూతురైనా కనపడాలి. చీటీలు రాసి తాతకి ఇచ్చాను, తాతయ్య ఒక చీటీ నీకు అందేలా చేశారు, నేనైతే ముందు అవని మేడం వాళ్ళ కూతురు కనిపించాలని చెప్పి అనుకుంటున్నా. ఆ పాప ఇంట్లో అడుగుపెట్టింది అనుకోండి, నేను ఇంచక్క బయటకు వెళ్ళిపోవచ్చు కదా, తొందరగా నెరవేర్చి తల్లి అని చెప్పి అక్షయ్ దేవుడి మీద భారం వేసి దండం పెట్టుకుంటూ ఇంకా వేద ఇంటికి వస్తుంది. వేద కుటుంబ సభ్యులు అందరూ ఎప్పుడప్పుడు అక్షయ్ వస్తుందా పరీక్ష పెడదామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన పెద్దరాజు అని చెప్పాడని చెప్పేసి అక్షయ్కి పరీక్ష పెట్టడం కరెక్ట్ కాదు అత్తయ్య అని చెప్పి ఆమెని అంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా అక్షయ్ వస్తూ ఉంటుంది. ఆయన అక్షయ్కి ఏమైనా ప్రమాదం జరిగితే భయపడాల్సి వస్తుంది అని శ్రీకర్ మాటలకి, రే చిన్నోడు నువ్వేం భయపడకు, మొత్తం అమ్మోరు తల్లి చూసుకుంటుందిలే, జయిస్తుందిలే అని చెప్పి అక్షయ్ గురించి గొప్పగా పెద్ద అంటూ ఉంటారు. ఆయన పిన్ని బాబాయ్ భయపడతారు కదా వదిలేయండి అని చెప్పి శౌర్య అనగానే ఆయన అక్షయ్ ప్రహారం చేసింది శౌర్యకి చాలా మహిమలు అని చెప్పి అంటున్నారు కదా, అది ఏంటో ఈరోజు తేలిపోవాల్సిందే అని చెప్పి వేద కూడా గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఆయన పూజ మందిరంలోకి వెళ్ళడం అదేం చిన్న విషయం ఏం కాదు కదా అని చెప్పి ప్రసాదం అనగానే లేకపోతే వీళ్ళందరూ అక్షయ్ నిజంగానే అమ్మవారిని చేసేలా ఉన్నారు, ముఖ్యంగా పెద్దరాజు అని చెప్పి వేద కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ్ మనం అవమానించడం అనుమానించడం ఉండదు. అవును అన్న సరే అయితే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నట్టు మనం ఉందాము, పూజలు పన్నట్టు వేద అక్షయ్ పని చెప్తుంది. నిజంగా శక్తి ఉందనుకో మందిరంలోకి వెళ్తుంది కదా అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. మీరు చెప్పిన ఆలోచన బాగుందిగా అని వేదాంగానే ఇవన్నీ వేస్ట్ అనిపిస్తుంది అని చెప్పి నిహారిక కొట్టుపడేస్తూ ఉంటుంది. అవునమ్మా, పెద్ద మాటలు వినిపించుకొని మనం చేసాను ఫూల్స్ అయిపోతుందని చెప్పి కృష్ణ అనగానే నేను ఎవరి మాట విన్ను, అక్షయ్ పూజ గది వెళ్ళకపోయినా సరే మీరు ఎవరిని అక్షయ్ కూడా ఏం అనకూడదు అని చెప్పి వేద కండిషన్ పెడుతూ ఉంటుంది. అదిగో అమ్మోర్తలు వస్తుంది అని చెప్పి అక్షయ్ని చూస్తూ పెద్దరాజు అంటూ ఉంటాడు. అందరూ బయట చూస్తుంటారు. అప్పుడు ఇంకా అక్షయ్ లోపలికి వస్తూ ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు ఉండండి అని చెప్పి రాధ అనగానే ఇంక ఎవరి మట్టుకు వాళ్ళ పనులు ఉన్నట్టు ఇంక వెళ్ళి అక్షయ్ని గమనిస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ లోపల రాగానే ఇంకా వేద ఇంకా అలాగే అక్షయ్ని చూస్తూ ఉంటుంది. ఇంకా ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా బంగారం ఏంటి ఇన్ని రోజులు దాచిన విషయం ఇప్పుడు బయటపడిపోతుంది ఏమో చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇదిగో అత్తే దాన్ని ఆకాశం ఎత్తేస్తుంది అని చెప్పి నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికెళ్ళి వస్తున్నావు అమ్మా అని చెప్పి రాదు అనగానే అంటే మా తాతయ్యని కలవడానికి వెళ్ళాను పెద్దయ్య గారు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. చిన్న పని చేసి పెడతామని వేదాంగానే చెప్పండి అని చెప్పి అక్షయ్ అనగానే పూజ గదిలో కుంకుమ భరణి ఉంది వెళ్ళి తీసుకొస్తామని చెప్పి వేదంగా సరే అని చెప్పి అక్షయ్ ఇంకా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇంకా వేద ప్రసాదరావు అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఇంకా అదే పని అక్షయ్ని గమనిస్తూ ఉంటారు. వేద అయితే ఇంకా షాక్లో చూస్తూ ఉంటుంది, నిజంగా వెళ్తుందా లేదా అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. తీసుకొస్తుంది అమ్మవారి తల్లి ఖచ్చితంగా తీసుకొస్తుంది అని చెప్పి రాధ గట్టిగా నమ్మకం చెప్తూ ఉంటాడు. దాని పక్కనే అవనిశేఖర్ కూడా భయపడుతూ అసలు నిజంగా అక్షయ్ లోపలికి వెళ్తుందా అని చెప్పి భయంతో చూస్తూ ఉంటారు. అక్షయ్ లోపలికి వెళ్దామని చెప్పి అడుగు పెట్టుకుని ఒక్కసారిగా మంటలు చెలరేగుతూ ఉంటాయి. ఇంకా అక్షయ్ అమ్మ అని చెప్పి గట్టిగా వస్తుంది. అది చూసి పెద్దలు షాక్ అయిపోతుంటారు. ఇంకా వేద వాళ్ళు అందరూ అలాగే చూస్తుంటారు. కానీ అక్షయ్ కూడా అర్థం కాదు అదేంటి అని చెప్పి అలాగే అమ్మ చూస్తూ ఉంటుంది. మళ్ళీ అక్షయ్ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా అమ్మవారి గదిలోకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇంకా గడప దాటపోతూ ఉంటుంది. అందరూ చాలా ఆర్డర్ చూస్తుంటారు, భయపడుతూ ఉంటారు. మళ్ళీ నిప్పులు వస్తూ ఉంటాయి. ఇంకా అమ్మో అని చెప్పి ఇంకా అక్షయ్ భయపడుతూ ఇంకా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కుంకుమ తేలేదే అని చెప్పి వేదాంగం క్షమించండి నన్ను లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ మంటలు వచ్చేస్తున్నాయి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఇంకా నిహారిక నవ్వుకుంటూ ఉంటారు. ఇంతకుముందు వెళ్ళావు కదా, ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు పెద్ద మాటలకి ఇంకా నోర్మి పెద్దరాజు అని చెప్పి వేద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా పెద్దరాజు ఇంకా శరణ్ అయిపోతూ ఉంటాడు. అమ్మ వెళ్ళావా లేదా అని చెప్పి పెద్ద మాటలకి అప్పుడు వెళ్ళే ఇప్పుడు వెళ్ళైపోతాని చెప్పి అక్షయంగానే విన్నారు కదా అని చెప్పి పెద్దరాజు మాటలకి ఏంటి వింటున్నాగా చెప్పేసి ఎవరేం చెప్తే వింటా అనుకుంటున్నారు ఏంటి, ఒకళ్ళేమో పూజలు వెళ్ళిందని చెప్పి అబద్ధం చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఏమో ప్రసాదం చేశారని చెప్పేసి అంటున్నారు, ఏంటి అన్ని అబద్ధాలు తమాషాగా ఉందా ఏంటి అని చెప్పి వేద అరుస్తుంది. అప్పుడే ఇంక పంతులు వస్తూ ఉంటారు. ఎందుకు అందరూ ఇలా చేస్తున్నారు, అనవసరం అక్షయ్ మా మీద ఏంటి అబద్ధాలు చెప్పి ఇలా చేస్తున్నారు ఏంటి, గొప్పగా చేయడానికి చేస్తున్నారు అని చెప్పి రాజు మాటలకి ఇప్పుడు నమ్మారా అత్తయ్య అని చెప్పి నేను అంటది. ఇప్పుడు చెప్పండి ఎవరు అబద్ధాలు ఎవరు నిజాలు చెప్తున్నారు అని చెప్పేసి ఆయన మేమా వాళ్ళ అని చెప్పేసి కృష్ణ అరుస్తూ ఉంటాడు. మన ఇంట్లో అన్ని గొడవలు కారణానికి అక్షయ కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ముందు అక్షయ్ ఇంట్లో గెంటేయాలి, ఏ అక్షయ రా అని చెప్పేసి ఇంకా శౌర్య చేపట్టుకుని లాక్కొని ఇంకా తోసేస్తూ ఉంటుంది. ఒకసారిగా ఇంకో ముందు దాటగానే అప్పుడు పడిపోతూ ఉంటుంది. పంతులు వచ్చి పట్టుకొని ఆపుతుంటారు. అమ్మ అక్షయ అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా ఇంట్లో అందరూ అలాగే చూస్తూ ఉంటారు.
ఇంకా పంతులు గారు అక్షయం తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఏంటమ్మా దారుణం, ఏంటి మా మనవరాలు ఇంట్లో ఇలాంటి స్థితిలో ఉందని చెప్పి పంతులు గారు బాధపడుతూ ఉంటారు. అక్షయ్ బట్టలు సంచిద్దామని చెప్పి తెచ్చాను, లేకపోతే ఇవన్నీ చూడలేను కదా, ఏంటి అసలు ఎలా గెంటేస్తున్నారు ఏంటి అని పంతులు అనగానే మీ మనవరాలు గొప్పని చెప్పేసి ఓ పొగుడుతున్నారు, అందుకే మేము నచ్చలేదు తోసామని చెప్పి సారీ అనగానే ఇంకా జరిగిన విషయం అంతా ఇంకా చెప్తూ ఉంటారు. ఇంకా అదే మనం టెన్షన్ పడుతూ ఉంటారు. ఆయన మనవకి పరీక్షలు పెడతారా అని చెప్పేసి పంతులు గారు బాధపడుతుంటారు. అది కాదని చెప్పి అవును అనగానే ఇందాక గుడికొచ్చి మీ గురించి చాలా బాధపడింది, మీ పాప దొరకని చీటీ రాసిచ్చిందమ్మా, మీరేమో సొంత మనుషులు చూసుకున్నా అనుకున్నా ఏవో పరీక్షలు పెట్టి బలి చేద్దాం అనుకుంటున్నారు ఏంటి, ఎంత పాపమమ్మా ఇది అని పంతులు అరుస్తూ ఉంటారు. ఇంకా వేద కూడా ఏం అలా చూస్తుంటుంది. అమ్మ వేద గారు అక్షయం పరీక్షలు పెట్టాల్సిన అవసరం లేదు, అమ్మవారు అండ ఎప్పుడు ఇదిగో ఉంటుంది, ఇదిగో మీ దగ్గర ఉండి వచ్చినప్పుడు చెప్పండి మేము తీసుకెళ్ళిపోతే చెప్పండి మాటలకి అయినా అక్షయని వదులుకోవడానికి సిద్ధంగా లేను, అక్షయ్ అక్కడ రాదు, మా ఇంట్లోనే మా బిడ్డలా ఉంటుంది, జరిగిందని క్షమించండి అని చెప్పి ఆమె చేతులు జోడించి అడుగుతూ ఉంటుంది. ఇదిగో అక్షయ మాట్లాడాక మీ ఇంట్లో ఉంచాలో లేదో నేను అడుగుతాను, అప్పుడు చూస్తాను రామ్మ అక్షయ్ అని చెప్పి ఇంక పంతులు పక్క తీసుకెళ్తూ ఉంటారు. నేను చూడలేకపోతున్నా, అయినా ఇంత బాధల మధ్యలో ఉండాల్సిన అవసరం పద వెళ్ళిపోతుంది పంతులు కానీ అక్కడ కావేరి ఆంటీకి అసలు నేను ఇష్టం ఇష్టం కదా, ఆడకంటే ఇక్కడే నయం, అవును మేడం శ్రీకర్ సారు నన్ను ప్రేమగా చూసుకుంటారు అని చెప్పి అక్షయ్ చెప్తుంటుంది. అది కాదు ఆయన నిజంగా పూజలు వెళ్ళావా అని పంతుల మాటలకి అంతకుముందు 2 సార్లు వెళ్ళాను, పల్లెటూరులో ఆ ప్రార్థన కూడా నేనే తయారు చేశానని చెప్పి ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతా నాకు అర్థం కావట్లేదు అక్షయ్ అంటూ, ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నా నాకు అర్థం కావట్లేదు, మంటలు వస్తున్నాయని చెప్పేసి ఆయన అమ్మవారు అడ్డుకోలేదు కదా, ఇప్పుడు ఎందుకు అడ్డుకోవడం అర్థం కావట్లా అని అక్షయ్ అనగానే అమ్మవారి లీలలు అంత తొందరగా అర్థం కావమ్మా, అవును నువ్వు బయట ఇంటికి వచ్చేటప్పుడు అసలు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకొని చెప్పి పంతులు అంటూ ఉంటారు. అక్షయ్ ఆలోచన పడుతూ ఉంటుంది. ఆ తాతయ్య గుర్తొచ్చినాయి అంటే దారిలో వస్తున్నప్పుడు నా చెప్పులు తెగిపోయినాయి, ఒక ఆవిడెవరో రోడ్డు మీద ఏ విసితే అదే ధ్యాసలో ఉండి వాటిని తొక్కుంటూ వచ్చాను, అసలు ఆ సమయంలో ఏదో ప్రవేశించింది, కాసేపు నిలబడిపోయా, అది జరిగింది తాతయ్య అని చెప్పి అక్షయం కానీ ఒకసారి రామ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అక్షయ్ కూర్చోగానే అరికాలు చూపించమ్మా అని చెప్పి అంటూ చూస్తూ ఉంటారు. ఇంకా పంతులు ఒక నిమిషం కంగారు పడుతూ ఉంటారు. ఇంకా ఇప్పుడు అర్థమైంది, నువ్వు దిష్టి నీళ్ళు తొక్కావు, దానివల్లే ఇలా జరిగింది, వాళ్ళకైతే మంచి జరిగి ఉంటుందిలే అని చెప్పి పంతులు ఊహిస్తూ ఉంటారు. ఈలోగా పాపని కళ్ళు తీసి అమ్మ అని చెప్పి అంటూ వాను మంచం మీద ఉన్నావు, అన్ని హాస్పిటల్ తిప్పుతూనే ఉన్నాము, ఇప్పుడు లేచావా తల్లి అని చెప్పి తల్లి ఇంకా బిడ్డతో ఇంకా మాట్లాడడం, ఇంకా పంతులు గారు ఇంకా తన ఇంకా ఊహించుకొని చెప్తూ ఉంటారు, అలా జరిగిందేమో అని చెప్పి అంటూ ఉంటారు. అక్కడేమో ఆ దిష్టి చేసిన తొక్కావు కదా అందుకే అమ్మని అడ్డుకున్నాయి అని చెప్పి పంతుల మాటలకి అలాగే జరుగుతుంది అక్షయ అంటది. చెడు అమ్మవారు దగ్గర అనదు, మంచి మాత్రం చేర్చిస్తుంది, ఎప్పటికీ మంచి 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 జరుగుతుందమ్మా, నీ వల్ల 10 మంది మేలు జరుగుతుంది, కీడు జరగదు, అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు నీ మీద ఉంటుందమ్మా, పూజలు వెళ్ళైపోయిన విషయం నువ్వు అసలు ఆలోచించుకో, జరగని దాని గురించి అలాగే ఏం మాట్లాడుకోకురా అని చెప్పేసి పంతులు పక్క తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు వెళ్ళి అక్షయ్ కాలు కడుగుతూ ఉంటారు. ఇందులో బట్టలు ఉన్నాయి, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను వెళ్తాను చెప్పి పంతులు అంటూ ఉంటారు. సరే అని చెప్పి అక్షయ్ అంటుంది. ఇంకా పంతులు గారు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అక్షయ్ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది.